రాష్ట్రంలో విజయవాడ వరద బాధితులకు సహాయం అందించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పనితీరు భేష్ అని మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ ప్రశంసించారు. వరద బాధితుల కోసం కేంద్ర ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు మంజూరు చేయాలని, ప్రధాని విదేశీ టూర్లు మానుకొని వరద ప్రాంతాలలో పర్యటించాలని చింతామోహన్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ శ్రీకాళహస్తిలో విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ విధానాల మూలంగా దేశం అస్తవ్యస్తంగా తయారైందని దుయ్యబట్టారు. అదుపులో లేని ధరలు, సామాన్యుడికి పూట గడవని పరిస్థితి మోదీ పాలనలో నెలకొందని ధ్వజమెత్తారు. ప్రధాని నరేంద్ర మోదీ విపరీతమైన ట్యాక్స్ వేస్తూ ప్రజలపై పన్నుల భారాన్ని మోపారని విమర్శించారు. రాష్ట్రంలో వరద బాధితులను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పనితీరు భేష్ అని ప్రశంసించారు. ప్రధాని నరేంద్ర మోదీ విదేశాల్లో విహరిస్తూ దేశంలో ప్రకృతి వైపరీత్యాల బాధితులను గాలికి వదిలారని ధ్వజమెత్తారు. రాష్ట్రానికి వర్గ సహాయం కింద కేంద్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, వెంటనే ఐదు వేల కోట్ల రూపాయలు వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. రెండో విషయం ప్రాజెక్టులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చాం, నాలుగు తీసుకొని వచ్చాం. ఒకటి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ, రెండోది కాళహస్తి నడికుడి రైల్వే లైన్, మూడోది అంతర్జాతీయ విమానాశ్రయం రేణిగుంట, నాలుగోది దుగరాజపట్టణ ఓడరేవు. ఈ నాలుగు ప్రాజెక్టులు సున్నాలో ఉన్నాయి. ఈరోజు ఎంటెక్ చదువుకున్న వాళ్ళు కూలి పనులకు వెళ్తున్నారు, సున్నా అయిపోయినాయి. దుగరాజపట్టణ ఓడరేవు తీసుకొచ్చాం, ఆ పనులు సున్నా. అంతర్జాతీయ విమానహస్తి నడికుడి రైల్వే లైన్ కూడా పూర్తిగా ఒక్క మూర కూడా ప్రారంభించలేదు. దీనికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీకి మన ప్రాంతం అభివృద్ధికి రావడం వాళ్ళకి ఇష్టం లేనందువల్లే ఈరోజు విద్యావంతులు కూడా కూలి పనులకు వెళ్తున్నారు.